మనకు ఎక్కడ కానీ గోమాత కనిపించినా రెండు చేతుల నమస్కారం అయితే గోమాతకైతే చేసుకోవాలండి. గోమాతను పూజించినట్టయితే శివుణ్ణి కూడా పూజించినట్టే. శివుడు గోమాత రెండు కూడా ఒకటేనండి. అందుకోసమే మనమైతే గోమాతనైతే పూజించాలి. ముఖ్యంగా ఆడవారు, సంతానలేమి ఉన్నవారు గోమాతనైతే ప్రతినిత్యం పూజించడం వలన సంతాన ప్రాప్తి అయితే కలుగుతుంది. గోమాత యొక్క పాల పొదుగును మనము పూజించినట్టయితే మనకైతే సంతానమైతే తొందరగా కలుగుతుందని, ఆ శివుని అనుగ్రహం మనకైతే కలుగుతుందని నమ్మకం. అందుకోసమే శివాలయం మనకు ఎక్కడ కనిపించినా కానీ శివుని యొక్క అనుగ్రహం పొందాలంటే ఆ గుడిలోని దేవునిని మనము దర్శించుకోవడం వలన.